కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు కేంద్రం కీలక నిర్ణయాలు తీసుకుంది. కార్మిక చట్టాల స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను కేంద్రం అమల్లోకి తెచ్చింది. ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత, సమాన వేతనాలు, మహిళా సాధికారతకు ప్రాధాన్యత ఇచ్చారు.
కార్మిక చట్టాలపై కేంద్రం చారిత్రాత్మక నిర్ణయాలను అమల్లోకి తెచ్చింది. దేశంలో నాలుగు కార్మిక కోడ్లను అమల్లోకి తెచ్చింది కేంద్రం. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను అమల్లోకి తెచ్చారు. వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది, పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై, సామాజిక భద్రతా కోడ్, వృత్తిపరమైన భద్రతా కోడ్ రెండు వేల ఇరవైని అమల్లోకి తెచ్చారు. స్వాతంత్ర్యం తర్వాత ఇవే అతిపెద్ద కార్మిక సంస్కరణలు అన్నారు ప్రధాని మోదీ. ఈ కోడ్లు కార్మికుల హక్కులను కాపాడతాయన్నారు. నాలుగు కోడ్లు అమల్లోకి తెచ్చినట్లు చెప్పారు. ఉద్యోగుల సంక్షేమం, భద్రతే లక్ష్యంగా కేంద్రం ఈ నాలుగు కోడ్లను తీసుకొచ్చింది. ఈ సంస్కరణలు ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత, సమాన వేతనాలు, మహిళా సాధికారతతో పాటు అసంఘటిత రంగ కార్మికులకు, ముఖ్యంగా గిగ్ అండ్ ప్లాట్ఫామ్ కార్మికులకు రక్షణ కల్పించడంలో కీలక పాత్ర పోషించబోతున్నాయి. ఇకపై ఉద్యోగులందరికీ అపాయింట్మెంట్ లెటర్ తప్పనిసరి. దీంతో ఉద్యోగ భద్రత లభిస్తుంది. గిగ్ ప్లాట్ఫామ్ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐసి, బీమా లాంటి సేవలు అందుతాయి. ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకు శాశ్వత ఉద్యోగులతో సమానంగా అన్ని ప్రయోజనాలు లభిస్తాయి. ఎఫ్టీఈలకు ఐదేళ్లకు బదులుగా కేవలం ఒక సంవత్సరం సర్వీస్ పూర్తయితేనే గ్రాడ్యుటీ అర్హత లభిస్తుంది. కార్మికులకు కనీస వేతనం చట్టబద్ధమైన హక్కు అని కేంద్రం స్పష్టం చేసింది. కంపెనీ యజమానులు సకాలంలో వేతనాలు చెల్లించడం తప్పనిసరి. IT ఉద్యోగులకు ఏడో తేదీలోపు జీతాలు చెల్లించాల్సి ఉంటుంది. బీడీ, సిగరెట్లు, మైనింగ్ పరిశ్రమల్లో పనిచేసే వారికి ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు పనిచేయొచ్చు. వారానికి నలభై ఎనిమిది గంటలు మించొద్దు. ముప్పై రోజులు పని పూర్తి చేసుకుంటే బోనస్కు అర్హత లభిస్తుంది. అంతేకాకుండా నలభై ఏళ్లు పైబడిన ఉద్యోగులందరికీ యాజమాన్యాలు ఉచిత వార్షిక వైద్య పరీక్షలు చేయించాలి. సమాన పనికి సమాన వేతనం తప్పనిసరి. ట్రాన్స్జెండర్ సహా లింగ వివక్ష చట్టబద్ధంగా నిషేధించారు. సాధారణ పని గంటలు దాటి పనిచేస్తే రెగ్యులర్ వేతనానికి రెట్టింపు జీతం ఇవ్వాలి. రాత్రి షిఫ్టుల్లో మైనింగ్ రంగంలో పనిచేయడానికి మహిళలకు అనుమతిచ్చారు. అయితే సరైన భద్రతా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గిగ్ వర్క్, ప్లాట్ఫామ్ వర్క్, అగ్రిగేటర్స్కు చట్టంలో మొదటిసారిగా నిర్వచనం ఇచ్చారు.